సాయినాథ్ మహారాజ్ కి, షిరిడి వాలే సాయి.
ఏకాదశి సోమవారం సందర్భంగా సుమారు యాభై మంది సాయి భక్తులు పాదయాత్ర చేపట్టారు. ఇనుమర్తి పురుషోత్తం, ఇసుకపల్లి బేబీ సారథ్యంలో సాయి భక్తులు మండపేట నుండి ద్వారపూడి అయ్యప్ప స్వామి ఆలయ ప్రాంగణంలో గల సాయినాథుని మందిరానికి పాదయాత్ర చేపట్టారు. దారి పొడవునా కోలాటం, బాబానామ స్మరణ చేస్తూ ముందుకు సాగారు. అనంతరం ద్వారపూడిలో సాయినాథుని ఆలయంలో భజన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో నాయుడు సుబ్బలక్ష్మి, వరలక్ష్మి, వెంకటలక్ష్మి సాయి భక్తులు పాల్గొన్నారు.
మండపేట గ్రామం నుంచి మా సాయి భక్తులందరం కూడా బాబాగారి మీద ఎంతో ప్రేమతోటి ఈరోజు అక్కడి నుంచి మండపేట నుంచి ద్వారపూడి అయ్య అయ్యప్ప స్వామి గుడి పక్కనే ఉన్నటువంటి సాయిబాబా మందిరంలోకి భక్తులందరూ కూడా నడిచి వచ్చేవండి. మేము ఇది ఇలాగా నడిచి రావడం ద్వారపూడికి అయితే రెండోసారి అండి. మేము ఇది వరకు మురమండ కూడా వెళ్ళామండి, ఇది మూడోసారి. బలభద్రపురం కూడా ఒకసారి వెళ్ళామండి, నాలుగోసారి అండి. అది మొత్తం నాలుగు సార్లు పాదయాత్ర చేసామండి. ఇదంతా బాబాగారి అనుగ్రహంగా మేము భక్తులందరం కూడా ఆయన మీద ఒక ప్రేమతోటి మేము ఎంత దూరం అయినప్పటికీ అలసట లేకుండా ఎంతో సంతోషంగా ఆయన నామస్మరణ చెప్పుకుంటూ ఈ ఇక్కడికి ద్వారపూడి బాబాగారిని దర్శనం చేసుకుని, మరి బాబాగారి దర్శనం చేసుకుని తీర్థప్రసాదం స్వీకరించి బాబాగారి భజన కార్యక్రమం కూడా ఒక గంట సేపు చేసామండి. మరి ఈ పాదయాత్ర సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే భక్తులందరికీ కూడా భగవంతుడు భగవంతుని నమ్ముకున్న వారికి ఎప్పుడూ ఏ లోటు ఉండదు, భగవంతుని నమ్ముకున్న వారు ఎప్పుడూ మోసపోరు అన్నది ఎంతైతే నిజమున్నదో, బాబాగారిని నమ్ముకున్న భక్తులు కూడా ఎ ఎప్పుడు కూడా సంతోషంగా వర్ధిల్లుతారు అన్నది ప్రజలెరిగిన సత్యం, జగ జగమెరిగిన సత్యం అండి ఇది. అంతేకాకుండా మరి బాబాగారు పాదయాత్ర తెల్లవారుజామున మొదలెట్టినప్పుడు వాతావరణం గురించి కూడా చాలా ఆందోళన చెందామండి. కానీ బయలుదేరే సమయానికి ఆ బాబాగారికి అనుగ్రహంతో వర్షం ఆగిపోయి చక్కగా మరి చల్లటి వాతావరణాన్ని మాకు ప్రసాదించారు ఆ బాబాగారు. ఆ బాబాగారు సాయినామ స్మరణ చెప్పుకుంటూ ఎంతో సంతోషంగా ఆనందదాయకంగా ఈ యొక్క పాదయాత్ర పూర్తి చేసుకున్నామండి. జై సాయిరామ్. సాయినాథుడు మరి సచ్చరిత్ర తెలుసుకుంటే బాబాగారు శారీరక శారీరకంగా తాను లేనప్పటికీ నా సమాధి సమాధానం ఇస్తుంది అని, నా సమాధి మాట్లాడుతుంది అని సెలవిచ్చారండి. అలాగే భక్తులు కూడా ఆ బాబాగారు ఎంతో అనుగ్రహంతో బాబాగారిని కొలుస్తున్నారండి. ఇది బాబాగారు ఆ రోజు చెప్పినప్పటికీ బాబాగారు అనుగ్రహం ఎప్పటికీ ఉంటుందని బాబాగారిని భక్తులు నమ్ముతున్న విశ్వాసం అండి. ఆయన అనుగ్రహం ఎప్పటికీ మాపై ఉండాలని ఉండాలని ఆశిస్తున్నామండి. జై సాయిరామ్, జై సాయిరామ్.